కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఈ యొక్క సమీక్షా సమావేశంలో పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా మరొక గౌరవ శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు ఎరిక్షన్ బాబు గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి వారం రోజుల వ్యవధిలోనే రెండవసారి ఈరోజు ఆ యొక్క ప్రాజెక్టు ఇన్స్పెక్షన్ అదేవిధంగా రివ్యూకి రావడం జరిగింది. దానికి గల కారణం మీ అందరికీ తెలుసు. ఏదైతే మొన్న మొంథా తుఫాను దాటికి ఫేడర్ కెనాల్కి 3 చోట్ల గండ్లు పడడం, ఆ గండ్లు పడినటువంటి నీరంతా కూడా బ్యాక్కి ఏదైతే వెలిగొండ టన్నెల్ 1 అండ్ టన్నెల్ 2 జంట సొరంగాల్లో 9 కిలోమీటర్ల వరకు కూడా బ్యాక్కి వాటర్ పోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అటువంటి స్థితిలో మొన్న 7వ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆ రోజు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ గండ్లని అదేవిధంగా ఆ జంట సొరంగాల్లోకి పోయినటువంటి ఆ యొక్క నీటిని అంతటినీ కూడా డీవాటరింగ్ చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయమని చెప్పేసి కూడా ఆ రోజు మనం ఆదేశాలు ఇచ్చాం. అయితే మరి రోజులు అవుతూ ఉన్నాయి, కానీ ఏదైతే ఆ డీవాటరింగ్ పనులు కానీ ఆ ఫీడర్ కెనాల్కి సంబంధించి గండ్లు పూడ్చడంలో ఇంకా నాంచివేత ధోరణి ఏదైతే ఉందో, కొంతమేర నిర్లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు మేమందరం కూడా ఇన్స్పెక్షన్ ద్వారా సంబంధిత అధికారులకు, సంబంధిత ఏజెన్సీలకు కూడా తీవ్రంగా కూడా హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా రేపు 2026 కల్లా ఈ వెలుగొండను పూర్తి చేయాలని ఏదైతే ఆయన లక్ష్యం పెట్టుకున్నారో ఆయన లక్ష్యానికి అనుగుణంగా పనులు పూర్తి కాకపోతే అటు అధికారులైనా ఇటు ఏజెన్సీలపైనైనా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రకాశం అత్యంత వెనకబడినటువంటి జిల్లా, ఫ్లోరైడ్ బాధితుల జిల్లా. ఈ వెలుగొండ ఆ రోజు 1996లో చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున భూమి పూజ చేసి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు దగ్గర దగ్గర 30 సంవత్సరాలు దాటుతున్నా ముందుకెళ్ళలేదనేటువంటి ఆవేదన ఈరోజు చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఉంది. ఏదైతే గత పాలనలో 3-4 తేదీలు చెప్పారు, ఏ తేదీని పూర్తి కాలేదు సరికదా, ఈ పూర్తి కానిటువంటి వెలుగొండను పూర్తి చేసినట్లుగా ఆ రోజు జాతికి అంకితం చేసి ప్రకాశం జిల్లా రైతుల్ని ప్రజల్ని మోసం దగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలనే ఆలోచన ఈరోజు ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ మాట చెప్తున్నామనంటే ఇప్పుడు రివ్యూలో మీరే చూసారు, ఏదైతే ఆ టన్నెల్ 2కి సంబంధించి 19 కిలోమీటర్ల లైనింగ్ ఉంటే అందులో మేము మొన్న 2024లో కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి 12 కిలోమీటర్లు పూర్తయింది. 2009లో ప్రారంభమవుతే 2024 అంటే దగ్గర దగ్గర 16 సంవత్సరాలకి 12 కిలోమీటర్లు పూర్తయింది. ఇంకా 7 కిలోమీటర్లు ఉంది. అంటే అదే టైప్లో పనులు చేస్తే దీనికి ఒక 10 సంవత్సరాలు పడుతుంది. అంటే అటువంటి టన్నెల్ ఏదైతే ఉందో అది సంవత్సరంన్నర 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయాలనే లక్ష్యం. అంటే ఈరోజు చూస్తే దగ్గర దగ్గర మరి యొక్క 7 కిలోమీటర్లు ఇప్పటికే మేము ఏదైతే 2800 మీటర్ల దాకా పూర్తి చేసి ఇంకా దగ్గర దగ్గర 4200 మీటర్లు ఉంది. అంచేత నెలకి కనీసం 600 మీటర్లు రన్నింగ్ అయినా మనం చేయాలి. ఆ రకంగా ఒక లక్ష్యం పెట్టుకుని ప్రతిదీ కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఆ టన్నెల్స్ అనే కాదు, ఆ ఫీడర్ కెనాల్ కూడా ఇంకా దానికి ఇప్పటికే మొన్ననే 480 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి ఏజెన్సీని ఫిక్స్ చేసాం. ఈ నెలలోనే ఆ యొక్క ఫీడర్ కెనాల్ పనులు 480 కోట్లతో కూడా ఆ లైనింగ్, అదేవిధంగా కొన్ని చోట్ల సీసీ వాళ్ళు అవి కూడా పనులు పూర్తి చేసుకుని ఆ యొక్క R&R కూడా ఇంకా 900 కోట్ల రూపాయల వరకు కూడా నిర్వాసితులకి వాళ్ళకు కూడా చెల్లించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ పూర్తి చేసుకుని 26 కల్లా ఈ యొక్క వెలుగొండను పూర్తి చేసి ఈ ప్రకాశం జిల్లాకు మరి త్రాగునీరు సాగునీరు అందించాలనేటువంటి సంకల్పం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో అది నెరవేర్చేటువంటి విధంగా మరి అవసరమైతే మరి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పర్యవేక్షణ చేయడానికి కానీ ఈ యొక్క వెలుగొండను నిరంతరం మరి పర్యవేక్షణ చేయడానికి కూడా మేము కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, జిల్లా శాసనసభ్యులు కానీ, ఈ జిల్లా మంత్రులు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖగా మేము కానీ మేమందరం కూడా ఒక టీం వర్క్గా ఉండి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం అనుగుణంగా 26కి పూర్తి చేసే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అధికారులకు ఏజెన్సీలు కూడా చెప్పడం జరిగింది. 26 కల్లా పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ప్రభుత్వానికి ఉంటే కాదు, దానికి అధికారులు ఏజెన్సీలు కూడా దాన్ని టార్గెట్ని పూర్తి చేసే విధంగా మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ కావాలి. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఏదో ఆడింది ఆట పాడింది పాటగా ప్రజల్ని పట్టించుకోకుండా పాలన జరిగింది. అందుకే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మరి 11 సీట్లు కూడా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినటువంటి పరిస్థితి గమనించాలనే విషయాన్ని కూడా వాళ్ళు కూడా హెచ్చరించడం జరిగింది. ఇది బాధ్యత అయితే ప్రభుత్వం, జవాబుదారీ ప్రభుత్వం, ఒక మాట ఇస్తే ఆ మాటని నిలుపుకోవడానికి పనిచేసేటువంటి ప్రభుత్వం. అందుకు అనుగుణంగా ఏ అధికారైనా ఏ ఏజెన్సీ అయినా సరే ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగా పని చేయాలి. అట్లా పని చేయకపోతే చర్యలు తీవ్రంగా తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ యొక్క జిల్లా ప్రజలను దృష్టిలో పెట్టుకుని, ఈ జిల్లా ఫ్లోరైడ్ బాధితులను దృష్టిలో పెట్టుకుని కూడా పనిచేయాలి. ఆ వెలుగొండ మన హయాంలో పూర్తవుతే అటు ఏజెన్సీకైనా ఇటు అధికారులకైనా ఒక తృప్తి, ఒక ఆనందం కలుగుతుంది. అంతకు మించి మంచి పుణ్యం కూడా ఈవేళ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా వస్తుంది. దానికి అనుగుణంగా పనులు చేయమని చెప్పి కూడా అందరికీ తెలియజెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో జీవనాడైనటువంటి వెలుగొండ ప్రాజెక్టు యొక్క పనుల పురోగతిని పరిశీలించేదానికి గౌరవ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు, గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా అందరూ కూడా ఈరోజు గత తుఫాను వల్ల దెబ్బతిన్నటువంటి ఫీడర్ కెనాల్స్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి పనుల పరిశీలన నిమిత్తం మంత్రివర్యులు ఈ నెలలోనే రెండోసారి రావటం మనందరి యొక్క అదృష్టం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు ఒక మాట ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతమైనటువంటి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఈ యొక్క నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సాగునీరుకు త్రాగునీరుకు సంబంధించినటువంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు. దీనిని ఆయనే 1996లో ఆ రోజు భూమి పూజ చేసి దీన్ని ప్రారంభించారు. ఆయన చేతులు గుండానే మళ్ళీ మరి నీరు అందించి ఈ ప్రాంత రైతాంగానికి అదేవిధంగా ప్రజలకి సాగు త్రాగునీరు ఇస్తానని ఆయన ప్రతిపక్షంలో ఉండి అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ మాట ఇచ్చినటువంటి పరిస్థితులు ఆ రోజులు మనకు గుర్తుకు వస్తూ ఉన్నాయి. మరి దానికి అనుగుణంగానే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండో ప్రాధాన్యత క్రమంలో వెలుగొండ ప్రాజెక్టుకి సెకండ్ ప్రయారిటీ ఇచ్చి మరి మనకు ఒక మంచి మంత్రివర్యులను ఇరిగేషన్ శాఖ ఇచ్చి ప్రతిసారి పోయి రివ్యూ చేసి ఆ పనులని వేగవంతం చేసి మనం ఇచ్చినటువంటి కాల పరిమితిలో దాన్ని పూర్తి చేసి ఇచ్చిన మాట మనం నిలబెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మంత్రి గారిని ఇక్కడ పురమాయించి ఈరోజు పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశాను, పూర్తి అయిపోయిందని చెప్పాడు. ఆయన చెప్పేటప్పుడు ఈ జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. స్థానికంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు కూడా చప్పట్లు కొట్టాడు. మరి ఈ రీసెంట్గా ఈ మధ్య ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు, వెలుగొండ ప్రాజెక్టు ఇంకా నిధులు ఇవ్వలేదు, ఇంకా నిధులు సరైనటువంటి నిధులు అందటం లేదు, దాన్ని పూర్తి చేయటం లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజేమో ఇది జాతీయ ప్రాజెక్టు కూడా కాదు, కానీ జాతికి అంకితం చేశారు. కానీ పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసి ప్రాంత ప్రజానికాన్ని, రైతాంగాన్ని మోసం చేసినటువంటి పరిస్థితి ఈ ప్రాంత వాసులైనటువంటి రైతులు, ప్రజలు ఒకసారి గుర్తు చేసుకోవాలా. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి మాట ప్రకారం దీనిని పూర్తి చేసి రైతులకి నీరు అందిస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇప్పుడు పూర్తి నమ్మకంతో ఉన్నారు. కారణం ఏంటంటే మన మంత్రి గారు వచ్చి పరిశీలించిన తర్వాత ఏదైతే ఫీడర్ కెనాల్స్ అన్ని కూడా బలహీనంగా ఉన్నాయి, వాటిని మనం స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పేసి అప్పటికప్పుడు ఆయన లోతైన విశ్లేషణ పరిశీలన చేసి ఇంజనీరింగ్ అధికారులను సమన్వయం చేసుకొని దగ్గర దగ్గర 450 కోట్ల పైచిలుకు డబ్బులు కేటాయించి టెండర్స్ పిలిచి టెండర్స్ కాల్ఫర్ చేసి ఈరోజు ఏజెన్సీలు ఫిక్స్ చేసినటువంటి పరిస్థితి. అంటే అంతా మరి త్వరితగతిన దీన్ని పూర్తి చేయాలన్న ఒక ఉద్దేశంతో కదలిక వచ్చింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో నమ్మకం వచ్చింది. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఫీడర్ కెనాల్స్ గురించి పట్టించుకున్న నాదులేడు వైసీపీ అధికారులు అంటే కాంగ్రెస్లో కానీ ఎప్పుడో పూర్వకాలం పోసినటువంటి మట్టి వీటన్నిటిని కూడా ఒక స్ట్రెంగ్తనగా మంచి బలమైనటువంటి ఫీడర్ కెనాల్స్ నిర్మాణం చేస్తే కానీ నీళ్లు మరి నల్లమల్ల సాగర్ డ్యాంలోకి వెళ్ళవని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అందుకని ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకైతేనేమి, ఈ జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకత్వాన్ని అందరూ కూడా మీరు ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇచ్చిన మాట ప్రకారం వచ్చే సంవత్సరంలో ఖచ్చితంగా ఇక్కడ నుంచి నీళ్లు అందుతాయని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ నమ్మకం కూడా ఇప్పుడిప్పుడే కలిగింది అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం మంత్రి గారు ఆయన యొక్క సారథ్యంలో వెలుగొండ ప్రాజెక్టు నీళ్ళు ఇస్తారనే అపారమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఈ పశ్చిమ ప్రాంత ప్రజలకి, రైతాంగానికి, అదేవిధంగా శాసనసభ్యులు అందరూ కూడా ఆయన మీద మాకు విశ్వాసం ఉంది. ఎందుకంటే ఆయన కఠోరమైనటువంటి శ్రమ చేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఆ నమ్మకం మాకు కూడా ఉంది. ఇది పూర్తి అయి త్వరలో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.